ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, సింధూర గదిలోకి చంటి వెళ్ళి, నువ్వే కదా అమ్మాయి గారు నేను ప్రేమించిన అమ్మాయివి, చెప్పండి అమ్మాయి గారు ఒప్పుకోండి అని చేయి పట్టుకుని ఊపేస్తూ ఉంటాడు. ఎంతకీ చెయ్యి వదలకుండా చెప్పండి మీరే కదా మీరే కదా అని అడుగుతూ ఉంటే సింధూర కోపంతో చంటి చంప మీద గట్టిగా కొట్టేటప్పటికి కింద పడిపోతాడు. నీకెన్నిసార్లు చెప్పాలి, ఒకసారి చెప్తే అర్థం చేసుకోలేవా? అదే పాట పాడినంత మాత్రాన నువ్వు ప్రేమించిన అమ్మాయిని అయిపోతానా? నువ్వు పాడినప్పుడే విని నేర్చుకుని పాడాను, అంత మాత్రం చేత నువ్వు ప్రేమించిన అమ్మాయి నేనే అంటే ఎలా చంటి, పో ఇక్కడి నుంచి అని తిడుతుంది. ఇక ఏం చేయాలో అర్థం కాని స్థితిలో చంటి అయితే క్షమించండి అమ్మాయి గారు అని అక్కడి నుంచి వచ్చేస్తాడు. చంటిని కొట్టినందుకు సింధూర బాధపడుతూ, నీ మీద చేయి చేసుకోవాల్సి వచ్చింది, నేను చాలా తప్పు చేశాను అని చలిమంటలో కాగుతున్న కర్ర తీసుకుని తన చేతి మీద వాత పెట్టుకుంటుంది. చంటి తన మంచం మీద కూర్చొని జరిగిన విషయాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. బసవ అన్నం తీసుకొచ్చి తినరా అంటే నాకొద్దు, నాకు ఆకలిగా లేదు అంటాడు. బసవ ఎంతసేపు అడుక్కున్నా కూడా తనైతే తినకుండా కసురుకుంటాడు. నాకు ఆకలి లేదని చెప్తుంటే వినవేంటి అని కసురుకోవడంతో బసవడు వచ్చేస్తూ ఉంటాడు. తర్వాత చక్రం ఏంట్రా అని అడిగితే ఆ చంటి దేనికోసమో బాధపడుతున్నాడు, అన్నం కూడా తినలేదు, పాపం వాడు ఆకలికి ఆగలేడు అని చెప్పడంతో ఇక ఆ అన్నాన్ని సింధూర తీసుకుని చంటికి పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. చాలాసేపు అతను తినడు. తర్వాత ఎలాగోలా చంటికి అన్నం తినిపిస్తుంది. భూపతి నాయుడు చెంచలమ్మ ఇంటికొచ్చి చెంచలమ్మతో మాట్లాడాలి అని అనుకుంటాడు. తర్వాత అతన్ని కూర్చోబెట్టి చెంచలమ్మ చెప్పండి విషయం ఏమిటి అని అడగడంతో నా కుటుంబ విషయం మాట్లాడాలి, పర్సనల్ గా మాట్లాడాలి అనడంతో ఇక చెంచలమ్మ అందరినీ పంపించేస్తుంది. సింధూర కూడా వెళ్ళబోతూ ఉంటే సింధూరని పిలిచి కూర్చోపెట్టుకుంటుంది. ఈ ఊరికి సంబంధించిన విషయాలు ఏవైనా మాట్లాడేటప్పుడు నువ్వు కూడా వినాలి అని చెప్పడంతో సింధూర కూడా అక్కడే కూర్చుంటుంది. ఇక భూపతి నాయుడు చెప్తూ ఉంటాడు, నేను ఎప్పుడూ ఎవరి దగ్గర చేయి చాసి అడిగింది లేదు, ఎవరైనా నా దగ్గరికి రావాల్సిందే కానీ నేను ఎప్పుడూ ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. కానీ ఇప్పుడు రావాల్సిన పరిస్థితి. నా ముగ్గురు కూతుర్లలో పెద్ద కూతుర్ని కలెక్టర్కిచ్చి పెళ్లి చేశాను, రెండవ కూతుర్ని జమీందారు గారికిచ్చి పెళ్లి చేశాను. కానీ నా మూడవ కూతురు వల్ల నాకు పరువు పోయింది. ఇంట్లో పనిచేసే పనివాడిని పెళ్లి చేసుకుని నా పరువు తీసేసింది. ఇప్పుడు పంచాయతీలో ఫిర్యాదు చేసి నన్ను పంచాయతీకి ఈడ్చింది. మీరే నాకు న్యాయం చేసి నా పరువును నిలబెట్టాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సింధూరకి చెంచలమ్మ చెప్తూ ఉంటుంది, రేపు తీర్పు చెప్పవలసింది నువ్వే అని చెప్పి చెప్పడంతో ఇక సింధూర ఆలోచనలో పడుతుంది. తర్వాత మరుసటి రోజు అందరూ రచ్చబండ దగ్గరికి వెళ్తూ ఉంటే చెంచలమ్మ సింధూరతో ఇలా చెప్తూ ఉంటుంది, నేను పంచాయతీ దగ్గరికి రావడం లేదు, నువ్వు ఒకటే వెళ్ళి తీర్పు చెప్పేసి రా అని అంటుంది. అదేంటత్తమ్మ మీరు రాకుండా ఎలాగా అని సింధూర అడగడంతో, నేను పంచాయతీకి వచ్చి నీ పక్కనే నేను ఉంటే నువ్వు సరైన నిర్ణయం తీసుకోలేవు, అందుకే నేను రావడం లేదు అని చెప్తుంది. సింధూర ఒకటే పంచాయతీకి వెళ్తుంది. తర్వాత ఇద్దరి వాదోపవాదాలు విన్న తర్వాత తను తీర్పు అయితే చెప్తుంది. భూపతి నాయుడు గారు, మీరు మీ కూతురు ప్రేమను అర్థం చేసుకుని వాళ్ళ పెళ్లిని అంగీకరించండి అని చెప్పడంతో భూపతి నాయుడు అయితే ఆ తీర్పుని తట్టుకోలేక పంచాయతీ దగ్గరే పురుగుల మందు తాగి పడి చనిపోతాడు. ఆ విషయాన్ని అక్కడున్న వాళ్ళు పరుగు పరుగున వెళ్లి చెంచలమ్మకు చెప్పడంతో చెంచలమ్మ కూడా పంచాయతీ దగ్గరికి వస్తూ ఉంటుంది.